ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణ దేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు సుజన లక్షణమును తెలియజేయుచున్నారు. అందముగా ఘనుల మెచ్చెదరెందుకు మెచ్చెదరు దీన్ని ఇతర జనంబుల్. చంద్రుడు ఉదయమందిన సింధువు చెలరేగినట్లు చెలుగునే చెల్లో. కోనేర్లు నూతులు బావులేలు మందాయానల పొందు మగవారేను తేజేతు, మందాయానల పొందు మగవారేను తేజేతు, రెందుకు తేజేతు ఎలసండ పురుషులు చెలగునే చెల్లో. కోనేలు నూతులు బావులేలు. నాయన శిష్య, చంద్రుడు ఉదయించినచో సముద్రము పొంగును, కానీ చెరువులు నూతులు దిగుడు బావులు ఏరుగు మొదలైనవి ఉప్పొంగవు. అట్లే మందయానలగు మగువల సంపర్కమును పుంసత్వము గల మగవారే ప్రశంసింతురు, కానీ నపుంసకులు ప్రశంసింపరు. అట్లే అదే విధముగా జనన మరణాదే సంసార ప్రవాహము దాటించడి ఈ సద్గ్రంథమును పరిపూర్ణులైన మహానుభావుల ఆనందముతో మెచ్చుకునెదరు. కానీ జనన మరణాది సంసార ప్రవాహమునబడి కొట్టుకొని పోవుచున్న పామరులు దీనిని ఎంతమాత్రమూ మెచ్చుకొనక ఉందురు. ఓ శిష్యుడా, చంద్రుడు ఉదయించిన సో సముద్రము ఉప్పొంగును, కానీ చెరువులు నూతులు దిగుడు బావులు ఏరులు మొదలైనవి ఉప్పొంగవు.
అట్లే మందయానలగు మగవల సంపర్కమును పుంసత్వము గల మగవారే ప్రశంసింతురు, కానీ నపుంసకులు ప్రశంసింపరు. అదే విధముగా జనన మరణాది సంసార ప్రవాహము దాటించడి ఈ సద్గ్రంథమును పరిపూర్ణులైన మహానుభావుల ఆనందముతో మెచ్చుకొనెదరు. జనన మరణాది సంసార ప్రవాహమును బడి కొట్టుకొని పోవుచున్న పామరులు దీన్ని ఎంతమాత్రము మెచ్చుకొనరు. అంటే ఈ గ్రంథములో ఉండ సారాంశము ఏదైతే ఉన్నదో, ఈ నిర్గుణతత్వకందార్థ దరువులు యొక్క ఈ గ్రంథము యొక్క సారాంశము ఎవరు ఈ సారాంశాన్ని మెచ్చుకుంటారు, ఎవరో ఈ సారాంశాన్ని తెలుసుకొనగలుగుతారు అంటే పరిపూర్ణులైన మహానుభావులు ఆనందముతో మెచ్చుకొనెదరు. మరి ఎందుకు పరిపూర్ణులైన మహానుభావులు ఆనందముతో మెచ్చుకుంటారు? ఈ గ్రంథములో ఉండ సారాంశము ఎటువంటిది అంటే పరిపూర్ణతత్వాన్ని ఎటు సంకోచము అంటూ లేకుండా నిరూపణ చేసి చూపించిన యొక్క గ్రంథం కాబట్టి. అందువల్ల పరిపూర్ణతత్వాన్ని పొందిన ఏ మహానుభావులైతే ఉన్నారో వాళ్ళే ఈ గ్రంథాన్ని మెచ్చుకుంటారు అని మనకిక్కడ తెలియజేయటం అనేది జరిగింది. ఇక ఎవరో దీన్ని కొనరు అంటే ఈ జనన మరణాది సంసార ప్రవాహమున వడి కొట్టుకొని పోవుచున్న పామరులు. అంటే పామరులు అంటే ఎవరు అంటే ఇక్కడ ఏ పుట్టాము, పెరిగాము, నశించాము, ఇదే నిజము అనుకొని ఈ ప్రపంచంలో బ్రతికే మానవులు ఎవరైతే ఉన్నారో వాళ్ళనే ఇక్కడ పామరులు అంటారు. ఎందుకు వాళ్ళు పామరులు అంటే జనన మరణాలు అనేది దేహానికి సంబంధించినవి. ఈ జనన మరణాలనేది ఏ కోశానా కూడా పరిపూర్ణతత్వమునందు ఈ జననం అనేది కానీ, ఈ మరణం అనేది కానీ, ఈ పోషణ అనేది కానీ అనే మూడు ఏ కోశానా కూడా లేవు. అది వాస్తవమైన తత్వం ఎప్పుడూ ఒకే రకంగా ఉంటున్నది.
మరి ఈ జనన మరణాలనేది మార్పులు చేర్పులు జరుగుతూ ఉన్నాయి. మరి మార్పులు చేర్పులు జరిగేదాన్ని నిజము అనుకొని ఏ విధంగా దీన్నే అంటిపెట్టుకొని ఇక్కడ ప్రపంచంలో బ్రతుకుతూ ఉన్నామో అందుకు ఇక్కడ పామరులు అనే వాళ్ళకే మన పెద్దలు చెప్పింది. పామరులు అంటే తెలియని వాళ్ళు, అజ్ఞానము అంటే లేకనే ఉన్నట్లుగా భ్రమ చెందిన వారు అని. మరి ఏ విధంగా ఇది లేకనే ఉన్నట్లుగా భ్రమ చెందారు అంటే, ఈక మనం పరిశోధన కానీ చేసుకున్నట్లయితే ఏ రోజుకా రోజు, ఏ పూటకా పూట, ఏ గంటకా గంట, ఏ నిమిషానికా నిమిషము అనేది మన ఈ శరీరతత్వముతో కూడుకున్న ఏదైనా సరే. ఇప్పుడు ఒక మాట మాట్లాడుతూ ఉన్నాము, ఆ మాట ఒక మాట మాట్లాడిన వెంటనే మళ్ళీ ఇంకొకటి కొత్త మాట వచ్చేటప్పటికి ఈ ముందు మాట్లాడిన మాట పోతూ ఉన్నది. మళ్ళీ తర్వాత ఈ కొత్త మాట రెండవ మాట మాట్లాడేటప్పటికి అది ప్రజెంట్లో ఉంటుందన్నమాట. మళ్ళీ తర్వాత మూడోది ఫ్యూచర్ నుంచి మళ్ళీ మూడవ మాట వస్తూ ఉంటుంది. అప్పుడు మనం ఈ మాట్లాడే వాక్కు విధానం ఏదైతే ఉన్నదో ఇది వస్తూ పోతూ వస్తూ పోతూనే తరిగిపోతూనే ఉంటుంది కదా. అటువంటప్పుడు ఇది నిలకడగా అక్కడ నిలబడటం లేదు కదా. ఇదే విధంగా ఇక మన శరీరంతో చేసే ప్రతి ఒక్క పని కూడా ఒక ఆలోచన సంబంధించిన విషయం అనేది ఉన్నది మనకి. అంటే మన మనస్సు అనేది నిరంతరము కూడా ఏదో ఒక విషయాన్ని, ఏదో ఒక చింతన అంటూ నిరంతరము చేస్తూనే ఉంటుంది. అయితే ఆ చింతన చేసేటప్పుడు ఒక్క చింతన చేసిన కాడే నిలబడటం అనేది జరగనే జరగదు. ఎందుకు? ఒకదానమ్మటొకటి ఒకదానమ్మటొకటి ఒక ఆలోచన పోయినాక మళ్ళీ మరలా ఇంకొక కొత్త ఆలోచన రావటం, మళ్ళీ అది పోయినాక మళ్ళీ ఇంకొక ఆలోచన అంటూ రావటం, ఈ తిరిగా నిరంతరం కూడా పోయేది పోతూ ఉంటే వచ్చేది వస్తూ ఉంటుంది అన్నమాట. ఈ పొయ్యేది పోతూ వచ్చేది వచ్చే ఏ విషయమైతే ఉన్నదో ఇదే ఈ దేహానికి సంబంధించిన విషయాలు ఈ తీరుగానే ఉంటుంది. ఇంకా మనం ఒక ప్రయాణం నడకంటూ నడుస్తూ ఉంటాం. ఆ నడకంటూ ఒక అడుగేసి తర్వాత మళ్ళీ ముందు ఇంకొక అడుగు వేసేటప్పటికి ఒక అడుగమ్మటడుగు అడుగమ్మటడుగు ముందుకు నడుస్తూనే ఉంటుంటాం. అది మారిపోతూ ప్రయాణం జరుగుతూనే ఉంటూ ఉంటుంటుంది. ఏదైనా సరే ఈ శరీరం అనేది ఉన్నది. ఈ శరీరం అనేది తల్లి గర్భములో దాల్చిన కాడి నుంచి అంతంతయి ఇంతంతయి నీటి బిందువే కనీసం ఇక్కడ నెత్తురుముద్దగా తయారయ్యి, తర్వాత కోడిగుడ్డాకారమయ్యి, తర్వాత ఇంకా అంతంత ఇంతంత పెరిగి 9 నెలలు తల్లి గర్భములో ఉండి, తర్వాత మళ్ళీ బయట ప్రపంచం నాకు వచ్చి అంత మళ్ళీ అంత ఇంత అవుతూ పెరుగుతూ ఇంతంత దీని వయసు అని దీనికి ఒక లెక్కంటూ వేసుకుంటూ ఈ తీరుగా కాలక్రమములో ఈ శరీరతత్వం అనేది ఒక స్థిరంగా అంటూ ఉండకుండా నిరంతరము ఇది పెరుగుతూ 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 పెరుగుతూనే ఉంది. మళ్ళీ తర్వాత ఒకరోజు కనుమరుగైపోతూ ఉన్నది. అందువల్ల ఇది ఏది శాశ్వతమైనది అని మనం కానీ ఇక్కడ వెతికి విచారించినట్లయితే ఏది కూడా శాశ్వతంగా ఇక్కడ మనకి కనపడటంలా. అయినా మనం ఏం చేస్తూ ఉన్నాము అంటే ఇదే శాశ్వతము, ఇదే నిజం అనుకుంటూ ఉంటాం. దీన్నే అజ్ఞానము, దీనినే మనకే పామరులు అని మనకే పెద్దలు చెబుతూ ఉన్నారు అన్నమాట. అయితే ఇక పరిపూర్ణతత్వాన్ని పొందిన మహానుభావుల యొక్క విధానం ఏ విధంగా ఉంటుంది? ఏదైతే వాళ్ళు ఎక్కడైనా దీనికి సంబంధం అంటూ లేకుండా దీన్ని వదిలిపెట్టేసి ఎక్కడైనా దూరంగా ఇంకొక సాటంటూ ఉండటమంటూ జరుగుతూ ఉన్నా అంటే ఎక్కడా ఉండరు, ఇందులోనే ఉంటారు. ఏదైతే లేకనే ఉండట్టుగా భ్రమ కల్పించింది ఏదైతే ఉన్నదో అందులోనే వాస్తవమైన తత్వం కూడా అందులోనే ఉన్నది. ఇక్కడ మనకి ఎక్కడా మన పొరపాటు జరుగుతూ ఉన్నది అంటే ఏదైతే పుట్టి కదిలిందో కదిలిన కానించి అది నిజం అనుకుంటూ భ్రమ చెందాము మనం. అందువల్ల అది ఎప్పటికీ కూడా నిజం కానే కాదు. సముద్రము యొక్క అలనేది కదలకదలకి సముద్రములోనే ఉన్నది. కదిలిన కానించి అది అలగా రూపాన్ని మార్చుకున్నది. మార్చుకున్న రూపము ఏదైతే ఉన్నదో అది కొంచెం ప్రయాణం చేసుకుంటూ వచ్చి సముద్రం ఒడ్డుకొచ్చేటప్పటికి ఇంత పెద్ద ఎత్తుగా లేచి అది మళ్ళీ ఒడ్డును తాకటం జరుగుతూ ఉంటుంది. మళ్ళీ తర్వాత మళ్ళీ దాంట్లోనే కలిసిపోతుంది. అందువల్ల ఇక్కడ ఎక్కడ జరుగుతుంది మోసం మనకి? అల కదిలిన కానించి సముద్రం యొక్క ఉనికిని మనం మర్చిపోయి అలే నిజంగా చూస్తూ ఉన్నాం. అది పొర్లి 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 ఒడ్డుకొచ్చి ఇంత ఎత్తున లెగుస్తూ ఉంది. అలా ఆ అలతోటి సంబంధించి బుడగలు వస్తూ ఉన్నాయి, నురుగు వస్తూ ఉన్నది. ఈ విధంగా ఉందని ఆ అలని మనం ఒక ప్రత్యేకంగా దాన్ని ఒక రూపాంతరం చెందుకున్న దాన్ని చూస్తూ ఉన్నట్లుగానే ఇక్కడ వాస్తవమైన సముద్రం అంటూ సహజ సిద్ధంగా ఉన్న పరిపూర్ణతత్వం పరమాత్మ యొక్క తత్వం ఎప్పుడూ మహాసముద్రం వల్లే సహజంగానే ఉన్నది. అటువంటి సహజంగా ఉండ స్థితిని పొందిన వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళే ఇక్కడ పరిపూర్ణతత్వాన్ని పొందిన మహనీయులు. వాళ్ళు ఆ నిరంతరము కూడా ఆ సముద్రం ఏ తీరుగా కదలిక మెదలికంటూ లేకుండా సహజంగా ఎట్లయితే ఉన్నదో వాళ్ళ యొక్క స్థితి కూడా అటువంటి సహజ స్థితిగానే ఎప్పుడూ వాళ్ళు ఆ స్థానంలో నిలబడగలుగుతారు. కాబట్టి అందువల్ల వాళ్ళని పరిపూర్ణులు అని మనకి పరిపూర్ణతత్వాన్ని పొందిన మహనీయులు అని మనకు చెప్పటం జరిగింది. వాళ్ళ యొక్క విధానం ఆ తీరుగా ఎప్పుడూ కదలిక మెదలికంటూ లేకుండా కదిలి అలగోడా సముద్రంగానే చూసుకుంటూ అల ప్రత్యేకత అంటూ లేకుండా ఉండే స్థితే ఇక్కడ పరిపూర్ణం. అలనేది ప్రత్యేకంగా తోసేసి అది ఒక ప్రత్యేకతని సంతరించుకుంది, దానికి సంబంధించింది ఇది ఎట్లా అది ఎట్లా అని దానికి వర్ణన ఏదైతే ఉందో, ఆ అలను వర్ణించే వర్ణన ఏదైతే ఉందో అది లేకపోతే ఆ అలగోడ మహాసముద్రంలోని నీరేను. అట్లాగే ఈ శరీరము ఉన్నంతసేపు ఈ శరీరానికి సంబంధించిన ఏ సంకల్ప వికల్పాలైతే ఉన్నాయో ఆ సంకల్ప వికల్పాలు మొత్తం కూడా ఈ పరమాత్మ యొక్క స్థితి నుంచే రావటం, అందులోనే పోవటం కానీ ఇక్కడ ప్రత్యేకత అంటూ వేరే లేదు అని ఏ మహానుభావులైతే గుర్తెరిగి ఆ ప్రత్యేకత లేని స్థానాన్ని చేరుకోగలుగుతారో వాళ్ళే ఇక్కడ పరిపూర్ణతత్వాన్ని పొందిన మహనీయులు. అంటే పరిపూర్ణతత్వాన్ని పొందిన మహనీయుల యొక్క విధానం ఆ విధంగా ఉంటుంది. ఇక పామరుల యొక్క విధానం ఏ విధంగా ఉంటుంది అంటే దీనికి పరమాత్మ యొక్క స్థితి ఈ శరీరానికి కనపడే యొక్క ఈ దృశ్యరూపకానికి కనపడకుండా ఏ దృక్రూపకంగానో ఉండి ఈ శరీరము నడుస్తూ ఉన్నది అన్న విషయం ఈ పామరులకు తెలియదు. అవ్యక్త రూపకంగా ఉండి వ్యక్తం మొత్తం వ్యక్తమయ్యే ప్రపంచం మొత్తం నడుస్తూ ఉన్నది అన్న సంగతి తెలియకుండా వ్యక్తమైన కాడి నుంచే నిజము అనుకొని నడిచేది ఏదైతే ఉందో అదే ఇక్కడ పామరత్వము. కాబట్టి ఇటువంటి పామరత్వాన్ని నిజమనుకోని నమ్మే ఏ పామరులైతే ఉన్నారో వాళ్ళు ఈ జనన మరణ సంసార ప్రవాహమున పడి కొట్టుకొని పోవుచున్నారు. అందువల్ల వాళ్ళకి ఈ గ్రంథములో ఉన్న యొక్క సారాంశము కానీ, ఈ గ్రంథంలో ఉన్న యొక్క మూలార్థం కానీ ఈ పామరులకనేది ఏమాత్రము కూడా తెలియదు.
ఏ పరిపూర్ణతత్వాన్ని పొందిన మహానీయులు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళే ఈ గ్రంథము యొక్క విషయాన్ని, ఈ గ్రంథాన్ని మహదానందముతో, అంటే మహదానందముతో మహానందముతో మెచ్చుకుంటారు. అంటే ఆ పరిపూర్ణ యొక్క స్వరూపాన్ని, ఆ పరిపూర్ణ తత్వాన్ని పొందేదానికి సంబంధించి ఈ గ్రంథాన్ని ఆ పరిపూర్ణ తత్వాన్ని పొందిన మహనీయులే ఈ గ్రంథాన్ని వాళ్ళ అనుభవాన్ని క్రోడీకరించి ఈ గ్రంథాన్ని రచించారు అని వాళ్ళు మహదానందంతో ఈ గ్రంథాన్ని మెచ్చుకుంటూ ఉంటారు. అదేవిధంగా ఇక్కడ ఈ జనన మరణ సంసార ప్రవాహమున పడి ఇదే నిజము, ఇదే నిజము, ఇంతకన్నే నిజమైనది ఇంకెక్కడ ఉన్నది అని ఈ కనపడే ఈ వ్యక్తమైన ప్రపంచం, వ్యక్తమైన రూపకం ఏది వ్యక్తమైందంటే ప్రపంచం అంటే మనం బయట ప్రపంచం మీదకి వెళతాం, మన ఆలోచన మన విధానం కాదు. ప్రపంచం అంటే మన శరీరమే ప్రపంచం. శరీరమే ప్రపంచం కాబట్టి ఈ శరీరంతో కూడుకున్నది మొత్తం కూడా ప్రపంచానికి సంబంధించింది. శరీరమే వ్యక్తమైంది కాబట్టి ఈ వ్యక్తమైన రూపంతో కూడుకున్నది ఏదైనా సరే మొత్తం కూడా ప్రపంచమే. అయితే వాస్తవమైన పరమాత్మ ఎప్పుడూ వ్యక్తం కాల, అవ్యక్తంగానే ఉన్నాడు. అవ్యక్తంగా ఉండే ఈ వ్యక్తాన్ని మొత్తాన్ని కూడా నడుపుతూ ఉన్నాడనమాట. అటువంటి అవ్యక్త రూపకం నుంచే ఇదంతా కదులుతూ వస్తూ ఉన్నది. దీనికంటూ స్వశక్తి అంటూ ఏమీ లేనే లేదు. ఆ అవ్యక్త రూపకంగా ఉండి ఈ వ్యక్త రూపకము, ఆ అవ్యక్త రూపకము ఈ రెండూ కూడా వేరు వేరు కానే కాదు. ఈ వ్యక్తమైన ప్రపంచం మొత్తం కూడా పరమాత్మే అని ఎవరైతే తెలుసుకోగలుగుతారో, ఎవరైతే ఆ స్థితిని పొందగలిగి ఆ స్థితి కాడ నిలబడగలుగుతారో వాళ్ళే ఇక్కడ పరిపూర్ణతత్వాన్ని పొందిన, ఏ పరమాత్మ తత్వాన్ని పొందిన మహనీయులు. కాబట్టి అటువంటి వాళ్ళకే ఈ గ్రంథంలో ఉన్న మూలం అర్థమవుతుంది. కానీ ఈ ప్రపంచం అంటే ఈ పుట్టి జనన మరణం అనేది ఏదైతే ఉన్నదో ఆ సంసారం, ఈ పుట్టి పెరిగి నశించే ఈ సంసారం ఏదైతే ఉన్నదో ఇదే నిజమనుకొని బ్రతికే ఈ మానవులు ఎవరైతే ఉన్నారో, ఈ పామరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ గ్రంథములో యొక్క మూలార్థము తెలియనే తెలియదు. ఓం తత్సత్.